నువ్వు నేను చేయాల్సిన పని ఆయన వద్దకు ఖాళీగా వెళ్ళాలి నింపుకోవడానికి, ఆయన ఆత్మ చేత నింపబడడానికి, ఆయన పరిశుద్ధత చేత నింపబడడానికి, ఆయన వాక్యం చేత నింపబడడానికి, ఆయన మార్గాల చేత నింపబడడానికి ఖాళీగా ఉండాలి ఆయన పాద సన్నిధిలో గడిపేటప్పుడు. అయ్యా, నేను అవైలబుల్గా ఉన్నాను, నన్ను వాడుకోనైనా, నీ చిత్తం ఏంటో నా జీవితంలో బయలుపరచు అని ఆయన చిత్తము కొరకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఆయన నిన్ను వాడుకోవడానికి ఆయన ఇష్టపడతాడు. ఈ సంవత్సరము ఆ పని చేసే ప్రయత్నం చేద్దాం. ఖాళీగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఆయన వద్దకి. మనకివ్వబడిన సమయము ఆయన సన్నిధిలో ఖాళీగా గడపాలి. రెండు గంటల నలభై నిమిషాలు కుదరకపోదా, ఒకేసారి రెండు గంటల నలభై నిమిషాలు గడపాలన్నది ఉద్దేశం కాదు. మీ డైలీ లైఫ్లో మీకు ఎంత సమయం, ఏ సమయంలో ఎంత మీకు అవైలబుల్గా ఉంటుందో ఆ సమయంలో ఖచ్చితంగా ఆ సమయంలోనే ఆ సమయం.